హాయ్ అండి అందరికీ, మళ్ళీ మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. Welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మొన్న సండే రోజు మీకైతే ఒక విజయవాడ మార్కెట్కి సంబంధించి ఒక వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలోని కొనసాగింపుగా మరొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఉన్న పుంజులన్నీ కూడా టాప్ క్వాలిటీ కోడి పుంజులను అయితే చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా హై రేంజ్కి సంబంధించినటువంటి కోడి పుంజులు అయితే ఉన్నాయి. దీనిలో చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి కోడి పుంజులు. ఈ మార్కెట్కి బై ట్రైన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు బస్ స్టాండ్కి వెళ్ళిపోయి కరకట్ట రోడ్డుకు వచ్చేటటువంటి బస్ ఎక్కేసి పడవల రేవు చేపల మార్కెట్ దగ్గర డ్రాప్ చేయమంటే డ్రాప్ చేస్తారు. అక్కడి నుంచి మీకు మార్కెట్ దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడెగ్గా అయితే చెప్పేసి అన్నారు. ఈ పుంజు హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడి పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైటు ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని ధర మనకి బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడేగ పెట్టమారుగా అయితే చెప్తున్నారు. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు అయితే ఉంటుంది. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి పద్దెనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కక్కెరే. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగి, తెల్లకాళ్ళు తెల్ల కన్ను కలిగినటువంటి రసంగి పుంజు ఇది. దీని హైటు ఇరవై మూడు పైనే ఉంటుంది. ఇది కూడా మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర కూడా బ్రదర్ అయితే పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి గట్టి కాకినెమలిగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై రెండున్నర పైనే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. బ్రీడర్గా అయితే చాలా బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది తాతగారు. దీని ధర వచ్చేసి తాతగారు అయితే మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కక్కెరగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. ఈ పుంజు కూడా నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు.
ఇది కూడా బ్రీడర్గా చాలా బాగుంటుందని కూడా అంటున్నారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఇది కూడా నెమలిగా చెప్తున్నారు, కాకి నెమలిగా. దీని హైటు ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు ఎర్ర నెమలిగా చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. తెల్ల కన్ను కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర కూడా బ్రదరు నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు పదిహేను నెలలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు ఎనిమిది వేల రూపాయలకే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగ. దీని యొక్క బరువు అయితే ఐదు కేజీల పైనే ఉంటుంది. ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుందని అయితే చెప్తున్నారు. ఆనెలు ఉన్నాయి కోడిపుంజుకి అయితే. దీని ధర వచ్చేసి బ్రదరు పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగి, తెల్లకన్ను తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు, ముద్ద జుట్టు ఉంది. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. పదకొండు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదరు ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి దీన్ని కూడా అబ్రాస్గా చెప్తున్నారు. ఈ ఎర్ర మైలాకు కూడా రావచ్చండి. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. బ్రీడర్గా చాలా బాగుంటుందని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలుగా చెప్పారు బ్రదర్ అయితే.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి నల్లబుట్ల సేతువ. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు పదహారు నెలలుగా చెప్పారు. దీని ధర వచ్చేసి ఆరు వేల రూపాయలు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఇది రసంగి డ్యాగ్గా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు కూడా పదిహేను నెలలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా అయితే చెప్తున్నారు. ఇది కూడా ఇరవై మూడు వరకు హైట్ అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది ఈ ఈ కోడి పుంజు కూడా. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా చెప్తున్నారు, నల్లకట్ట అబ్రాస్ అని. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఆ రేట్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రబొట్ల సీతువాగా చెప్తున్నారు. గరుడమైలాకు కూడా వస్తుందని అయితే అంటున్నారు బ్రదర్ అయితే. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఆరు వేల రూపాయలు చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర కెక్కెర. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని వయసు కూడా పదహారు నెలలుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్ల సవలాగా చెప్తున్నారు.
చెప్పడానికి ఏమైంది?
దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది.
ఇచ్చేదని చెప్పు, బయట తీస్తే ఏమైంది?
మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది.
ఇటు.
దీని వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా ఉంటుందనేది చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట, ఈ పుంజు రెండు కూడా బ్రదర్ అయితే తీసుకొచ్చారు.
రోడ్డు పట్టు
ది పుంజు పుంజు హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది.
అది పట్టింది.
పెట్ట హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఈ జత కలిపి బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకి చెప్పారు.
దెబ్బలు బుల్లెట్లు దెబ్బలు వేసిందా?
Thank you to all.